రోడ్డు ప్రమాదాల నివారణకు మేము సైతం అంటూ నారాయణపేట పోలీస్ శాఖ విస్తృతమైనటువంటి పనులను నిర్వహించింది. రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చింది. యాదగిరి రోడ్డు నుండి సింగారం చౌరస్తా వరకు గుంతల పూడ్చివేత. రోడ్డు ప్రమాదాల నివారణకు మేము సైతం అంటూ నారాయణపేట పోలీసు శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. జిల్లా కేంద్రంలోని యాదగిరి రోడ్డు నుండి సింగారం చౌరస్తా వరకు ప్రధాన బీటీ రహదారిపై ఏర్పడిన ప్రమాదకరమైన గుంతలను ఎస్ఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పోలీసులు కంకర మిశ్రమంతో కూడిన డస్టుతో పూడ్చివేశారు. గత కొన్ని రోజులుగా ఈ రహదారి గుండా ప్రయాణిస్తున్న వాహనదారులు రోడ్డుపై ఏర్పడిన గుంతలతో తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు. పలువురు ద్విచక్ర వాహనదారులు ప్రమాదకరమైన గుంతల వల్ల కింద పడి గాయాల పాలైన సంఘటనలు ఉన్నాయి. దీనిపై స్పందించిన నారాయణపేట పోలీస్ శాఖ ప్రమాదకరమైన గుంతలను పూడ్చాలని నిర్ణయించింది. గురువారం దాదాపు 3 కిలోమీటర్ల మేర ప్రధాన బీటీ రహదారిపై అక్కడక్కడ ఏర్పడిన గుంతలను కంకర, డస్ట్ వేసి పూడ్చివేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.